నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం జీవో నెంబర్ నలభై ఆరును రద్దు చేయాలంటూ దీక్ష చేస్తూ బండ్లగూడ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయిన డెబ్బై మంది జీవో నెంబర్ నలభై ఆరు బాధితులను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో మాట్లాడించడం జరిగింది కానీ మీ ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి మీరు దీక్ష విరమించండి మీ పోరాటానికి మా మద్దతు ఉంటుంది అవసరమైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే లందరిని సిఎస్ దగ్గరికి తీసుకెళ్లి మాట్లాడతామని చెప్పడం జరిగింది బాధితులను ఎవరు కలవద్దని కలిసిన సందర్భంగా ఎవరు వీడియోలు తీయవద్దని ఇలా రకరకాలుగా ఆంక్షలు పెట్టడం సర్కారు నియంత్రిత్వ ధోరణికి నిదర్శనం అని అన్నారు జీఓ ఫోర్టీ బాధితులు పాలు ఓసి పావును పెంచుకున్నట్టే గత స్వసంసభ ఎన్నికల సందర్భంగా అదేవిధంగా ఖమ్మం నల్గొన్న వరంగల్ కొట్టమొదల నియోజకవర్గ ఎన్నిక సందర్భంగా కూడా మమ్మల్ని ఎన్నుకోండి మేము ఎన్నికైతే మా ప్రభుత్వం వస్తే తప్పకుండా జియో ఫార్టీ సిక్స్ ను రద్దు చేస్తాం మీకు న్యాయం చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు జియో ఫార్టీ సిక్స్ బాధితుల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నా అందుతో జుట్టు లేకపోతే కాళ్ళు ఆ రోజు ఓట్ల కోసం జియో ఫార్టీ సిక్స్ బాధితుల కాళ్లు పట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అదే జియో ఫార్టీ సిక్స్ బాధితుల కాళ్ళు బట్టి గుంజేటప్పుడు ప్రయత్నం చేస్తా ఉంది ఎన్నిక జరిగి ఇప్పుడు ఎనిమిది నెలలు కావస్తా ఉన్నది ఈ దేశంలో చట్టాలను మారుస్తున్నాం అవసరమైనప్పుడు రాజ్యాంగాన్ని కూడా మార్చినాం అలాంటిది ఒక జివోని సవరించడం ఒక పెద్ద విషయమా ఒక జియోను రద్దు చేయడం ఇంకొక పెద్ద విషయమా కేవలము ఎన్నికల సామాగ్రిని వాడుకున్నట్టు దాన్ని వదిలేసినట్టు ఈరోజు జియో ఫార్టీ సిక్స్ బాధితులను ఎన్నికల్లో వాడుకొని వదిలేసినవి తప్ప నిజంగా వాళ్ళ సమస్యను పరిష్కారం చేయాలనేటువంటి కనీస ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేదు ఇటీవల ఎమ్మెల్సీ గెలిచినటువంటి అభ్యర్థి నుండి మొదలు పెడితే ఈ రోజు మంత్రులుగా అవుతున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ పట్టి విక్రమార్ గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ సీతక్క గారు కానీ శ్రీధర్ బాబు గారు కానీ వీళ్ళందరితో పాటు స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా జియో ఫార్టీ సిక్స్ ను రద్దు చేస్తామని మాట ఇచ్చినటువంటి వాళ్ళు కానీ ఓడెక్కదాకా ఓడమల్లన్న ఓడ దిగాక ఓడమల్లన్న చాత్రంగా ఎన్నికల వరకు వాడుకున్నారు ఎన్నికల తర్వాత కనీసం వీళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేదు గత మూడు రోజులుగా అటు దిల్సు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిన్న ఉదయం ప్రజాభవన్లో నాలుగు వందల మంది నిరాహార దీక్ష ప్రారంభిస్తే వాళ్లందరినీ కూడా అర్ధరాత్రి చెల్లా చెల్లు చేసి అర్ధరాత్రి అరెస్టు చేయడమే కాకుండా పిడుగుద్దులు గుద్ది గాయపరిచి లాఠీచార్జ్ చేసి చివరకు వేరు వేరు ప్రాంతాలకు తరలించడం జరిగింది సుమారుగా ఒక డెబ్బై ఎనభై మందిని కూడా పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ చేయడం జరిగింది నిరహార దీక్ష ప్రారంభించి ముప్పై గంటలు గడిచినా ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఒక్క ప్రతినిధిని కూడా వీళ్ళు పంపలేదు ఇప్పటివరకు ఒక్క ప్రతినిధి కూడా వీళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయలేదు ఇది చాలా దుర్మార్గం వాళ్ళతో మాట్లాడడానికి వాళ్ళ ఆలోచనలు తెలుసుకోవడానికి ఈరోజు మరి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు పంపితే నేను వండ్లగూడ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది పోలీస్ అయ్యి చట్టాన్ని కాపాడాలి అన్యాయ గురైనటువంటి వాళ్ళని కాపాడాలి వాళ్ళకు న్యాయం చేయాలి అనేటువంటి ఒక ఆలోచనతోని కష్టపడి తల్లిదండ్రులు కూలీనాలు చేసే చేసి పంపినటువంటి డబ్బులతో కోచింగ్ తీసుకొని ఆ అరకూర వసతులు ఉండేటువంటి అశోక్ నగర్ హాస్టల్లో ఉంటూ ప్రిపేర్ అయ్యి మెరిట్ తెచ్చుకున్న తర్వాత ఈరోజు మాకు కనీసము మమ్మల్ని అరువులు కావడం చూడడం లేదు మాకు జాబ్ ఇవ్వడం లేదు అని చెప్పేసి కన్నూరు మున్నీరు అవుతా ఉన్నారు వాళ్ళ బాధ వర్ణనాదితం ముప్పై గంటల నుంచి వెళ్ళి అన్నం తినకపోతే కనీసం మాట్లాడినటువంటి వాళ్ళు కూడా లేరు అలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడడానికి వస్తే పోలీసులు కనీసం వాళ్ళతోని కలిసేటువంటి అవకాశం గుడియలేదు ఇక్కడ చాలా మంది ఒకరిద్దరు మినాయిస్తే వీళ్ళందరూ కూడా ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వాళ్ళని కలవడానికి వచ్చింది తప్ప అరెస్ట్ అయినటువంటి వాళ్ళని ఇప్పటి వరకు మమ్మల్ని కలవనిస్తలేదు ఇది చాలా దుర్మార్గం తర్వాత కనీసం వాళ్ళకు మంచినీళ్లు ఉన్నాయా వాళ్ళకు కనీస వసతులు ఉన్నాయా అవి కూడా కనీసం చూడడం లేదు అన్నం దిన కూడా కేసులు పెడతాను కూడా బెదిరిస్తున్నారు అంటే ఇంత అరాచకంగా ఈ ప్రభుత్వం వివరించడం చాలా రుస్తకరం ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలి ఇక నిన్న జాబ్ క్యాలెండర్ అని ఒకటి ప్రకటించింది ఉద్యోగ క్యాలెండర్ కాదు అది ఉత్పత్తి క్యాలెండర్ అది బుద్ధి క్యాలెండర్ అది అల్లా కనీసము డేట్లు లేవు ఎన్ని జాబులు ఇస్తారనేది చెప్పలేదు మైసూర్ పాక్ లో మైసూరు ఎట్లయితే ఉండదో ఈ జాబ్ క్యాలెండర్ కూడా అట్లనే జాబులు లేవు చాలా దుర్మార్గము అంటే నిరుద్యోగులను ఏదో విధంగా మోసం చేయాలన్నటువంటి ఆలోచన తప్ప నిజంగా వాళ్లకు న్యాయం చేయాలన్నటువంటి ఆలోచన మాత్రమే ప్రభుత్వంలో కనబడతలేదు కాబట్టి తప్పకుండా దీన్ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాలి కాని మీరు ఇలా తినకుండా నీరస పడద్దు మీరు ఈ పోరాటాన్ని మరొక స్థాయికి తీసుకెళ్లాలి తప్పకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దాము తప్పకుండా మావంతా కూడా మేము అన్ని రకాలుగా మీకు మద్దతుగా ఉంటాము అవసరమైతే మా ఎమ్మెల్యేలందరినీ కూడా తీసుకుని సిఎస్ గారి దగ్గరికి వెళ్లి మీ కోడుగును వినిపిస్తామని చెప్పి స్వయంగా మరి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు కూడా వీరితో మాట్లాడడం జరిగింది మీరు ఎన్ని పరిస్థితుల్లో ఈ దీక్షను విరమించాలి ఎందుకంటే మీ ఆరోగ్యం బాగుంటుంది మీరు కూడా పోరాటం చేయగలుగుతారు తెలంగాణ భవిష్యత్తు మీ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు విరమించండి అని చెప్పేసి వారు కూడా మరి ఇప్పుడు ఈ జియో ఫార్టీ సిక్స్ బాధితులను రిక్వెస్ట్ చేయడం జరిగింది తప్పకుండా మా మద్దతు ఉంటుంది అన్ని రకాల మద్దతు మేము తప్పకుండా ఇస్తాము తప్పకుండా వాళ్ళ గొంతుకై గలమెత్తేటువంటి ప్రయత్నం కూడా నిన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేస్తే వాళ్ళ గొంతు నొక్కేటటువంటి ప్రయత్నం చేసి మొత్తం ఉద్యోగాల మీద చర్చిస్తామని చెప్పేసి చివరకు ధరణిని తీసుకొచ్చి ఉద్యోగాల అంశాన్ని సైడ్ ట్రాక్ చేయడం జరిగింది ఎందుకంటే ఉద్యోగాల అంశం కనుక చర్చిస్తే బండారం బయటపడుతుంది వీళ్ళ ఉద్యోగాలు ఉడితే అనే ఒక భయంతో ఈ రకంగా చేసిం కాకపోతే అసెంబ్లీలో గొంతు నొక్కరు కావచ్చు కానీ ప్రజాక్షేత్రంలో మా గొంతు నొక్కలేరు తప్పకుండా జియో ఫార్జ్ గొంతుకై తప్పకుండా మేము గళాన్ని విప్పుతాం పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి సమాప్తం నమస్కారం